రాత్రికాల ప్రార్థన. సకల సృష్టికి కారణభూతుడవైన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ పరిశుద్ధమైన ఘనమైన నామానికి తండ్రి వేల కొలది వందనములు చెల్లిస్తున్నాము రాజా, మీకు వందనాలయ్యా. ఇదిగో తండ్రి, ఈ రాత్రికాల సమయమున తండ్రి మీ సన్నిధికి చేరి ఉన్నాం తండ్రి, మమ్మల్ని జ్ఞాపకం చేసుకోండి. ఒట్టివారు మీ మట్టివారు మీ తండ్రి, ఎందుకు ఎన్నికలేని వారము తండ్రి. అయినను తండ్రి మమ్మల్ని జ్ఞాపకం చేసుకుంటూ తండ్రి మమ్మల్ని మీ కృపచేత బ్రతికిస్తున్నందుకు మీకు వందనాలయ్యా. ఇదిగో తండ్రి, ఇదిగో తండ్రి ప్రపంచంలో తండ్రి ఇదిగో ప్రభా ఏవేవో జరిగిపోతున్నాయి నాయన. భూకంపాలు తండ్రి, యుద్ధాలు తండ్రి, అంటు వ్యాధులు నాయన. ఇదిగో తండ్రి ఇవన్నీ తండ్రి మీ రెండవ రాకడకు సూచనగా ఉన్నవి తండ్రి, మీకు వందనాలయ్యా. ఇదిగో మీరు తండ్రి త్వరలో రాబోతున్నారని మేము నమ్ముచున్నాం తండ్రి, మమ్మల్ని జ్ఞాపకం చేసుకోండి తండ్రి. ఇదిగో తండ్రి ఎన్నో రకాల ఘోరాలు జరుగుతున్నాయ్యా. ఇదిగో తండ్రి ఎంతో మంది నాయన చంపబడుతున్నారు తండ్రి, ఎంతో మంది నాయన హింసకు గురవుతున్నారు నాయన. ఇదిగో తండ్రి క్రైస్తవులు అనబడిన వారు తండ్రి హింసకు లోనవుతున్నారు నాయన, చంపబడుతున్నారు తండ్రి, కాల్చివేయబడుతున్నారు తండ్రి. ఇదిగో అటువంటి వారిని జ్ఞాపకం చేసుకోండి తండ్రి. ఇదిగో ప్రభువా మీ సువార్తను అడ్డగిస్తున్న తండ్రి సాతాను శక్తులను జ్ఞాపకం చేసుకోండి తండ్రి. ఇదిగో ప్రభువా మీ వాక్యమును తండ్రి మిమ్మల్ని తండ్రి ఇదిగో తండ్రి దూషిస్తున్న వారి కొరకు ప్రార్థిస్తున్నాం తండ్రి, వారిని జ్ఞాపకం చేసుకోండి నాయన. ఇదిగో తండ్రి ప్రభువా, ఇదిగో తండ్రి వారు తండ్రి ఇగో ప్రభువా ఈ లోకంలో తండ్రి ఇగో ప్రభు ఎన్నో రకాల శ్రమలు తండ్రి వారు పెడుతున్నారు తండ్రి. ఇదిగో ప్రభువా మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. ఇదిగో నా నిమిత్తము తండ్రి మీరు దూషించి హింసించబడినప్పుడల్లా మీరు ధన్యులు అని చెప్పారు కదా తండ్రి, మీకు వందనాలయ్యా. ఇదిగో తండ్రి అలాంటి వారిని జ్ఞాపకం చేసుకోండి తండ్రి. ఇదిగో ప్రభు మీ సువార్తను ప్రకటిస్తున్న సువార్తికులను జ్ఞాపకం చేసుకోండి తండ్రి. ఇదిగో ప్రభు వారే నాయన మరి ముఖ్యంగా హింసించబడుతున్నారు తండ్రి, వారిని జ్ఞాపకం చేసుకోండి. ఇదిగో నీతి నిమిత్తము వారు హింసించబడుతున్నారు తండ్రి, వారిని జ్ఞాపకం చేసుకోండి ప్రభువా. ఇదిగో మరి ముఖ్యంగా తండ్రి ఇదిగో ప్రభా కొన్ని మూకలు నాయన తండ్రి ఇదిగో ప్రభా ఇదిగో తండ్రి కావాలని ప్రభా టార్గెట్ చేస్తూ నా తండ్రి ఓ ప్రభు వారిని హింస పెడుతున్నారు తండ్రి, జ్ఞాపకం చేసుకోండి తండ్రి. ఇదిగో ప్రభా అలాగే తండ్రి మా ప్రభుత్వాలను జ్ఞాపకం చేసుకోండి తండ్రి. రాష్ట్ర ప్రభుత్వాన్ని ఇంకో కేంద్ర ప్రభుత్వాన్ని జ్ఞాపకం చేసుకుని ఆయన క్రైస్తవులకు అండగా ఉంటకు వారికి మంచి మనసును దయచేయండి తండ్రి. ఇదిగో ప్రభువా మీ రెండవ రాకడ అతి సమీపంగా ఉందని ప్రతి ఒక్కరూ గుర్తిరిగటకు సహాయము దయచేయండి తండ్రి. మీరే నిజ దేవుడని తెలుసుకుంటకు సహాయము దయచేయండి తండ్రి. ఈ లోక సంబంధమైన దేవత వారి మనోనేత్రములకు గుడ్డితనము కలుగు చేసింది తండ్రి, జ్ఞాపకం చేసుకోండి ప్రభువా. ఇదిగో తండ్రి వారికి ఇదిగో ప్రభువా మంచి జ్ఞానాన్ని దయచేసి తండ్రి మీ బిడ్డలుగాను మీ సాక్షులుగాను మారుటకు సహాయము దయచేయండి రాజా. ఇదిగో తండ్రి యుద్ధాలను తండ్రి ఇదిగో తండ్రి భూకంపాలను మేము చూస్తున్నాం తండ్రి, ఎంతోమంది మరణిస్తున్నారు తండ్రి. వారందరినీ జ్ఞాపకం చేసుకోండి తండ్రి, వారి కుటుంబాలకు ఆదరణ దయచేయమని యేసుక్రీస్తు వారి ఘననామమున అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.